అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Smart Quiz Mantra. అయితే ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ history లో భాగంగా sindhu nagarikata. ఈ సింధు నాగరికతకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు సంబంధించినటువంటి ఈ టాపిక్స్ ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అంతేకాదు, గత ప్రీవియస్ వీడియోలో సింధు నాగరికతలో భాగంగా సమకాలీన నాగరికతలు, సింధు నాగరికతకు వివిధ పేర్లు, అలాగే sindhu nagarikata విస్తీర్ణం, నిర్మాణం, అంతేకాదు sindhu nagarikata యొక్క ఆవిర్భావం, sindhu nagarikata ప్రధాన పట్టణాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని గత ప్రీవియస్ వీడియోలో చేయడం జరిగింది. ఇక ఆ వీడియోని కూడా ఛానల్కి విజిట్ చేసి ఆ వీడియోస్ కూడా ఇక్కడ చూ చూసుకోవచ్చు. అంతేకాదు, ఈ రోజు వీడియో వచ్చేసి sindhu nagarikata యొక్క నగర నిర్మాణము, అలాగే సామాజిక వ్యవస్థ, ఇకపోతే రాజకీయ మరియు పాలన వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, మత విశ్వాసాలు, sindhu nagarikata అంతం, సింధు సంస్కృతి కొనసాగింపు, sindhu nagarikata కాలం నాటి వాస్తుశిల్ప కళలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థం కాదు. ముందుగా చూసుకున్నట్లయితే నగర నిర్మాణం. ఈ నగర నిర్మాణం గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే sindhu nagarikata అభివృద్ధి చెందిన పట్టణ నాగరికత. అయితే ఈ సింధు నగరాలన్నీ ఒకే ప్రణాళిక ఆధారంగా నిర్మించబడ్డాయంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఉన్నత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్నత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ప్రణాళికబద్ధంగా కొనసాగినటువంటి నగర నిర్మాణమే ఈ sindhu nagarikata యొక్క అత్యున్నత విశిష్ట లక్షణం అంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ప్రతి నగరం ఎగువ మరియు దిగువ నగరాలుగా కోట గోడ ద్వారా విభజించబడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ ఎగువ నగరంలో కులీన వర్గాలు అంటే పాలకులు, పురోహితులు, వర్తకులు మరియు ఇతర ధనిక వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గం అనేది ఈ ఎగువ నగరంలో నివసించేవారని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే దిగువ నగరంలో చూసుకున్నట్లయితే సామాన్యులు జీవించేవారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే దీన్ని బట్టే sindhu nagarikata ప్రజల్లో సామాజిక మరియు ఆర్థిక వ్యత్యాసాలు బలంగా ఉండేవని కూడా ఇక్కడ తెలుస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ రెండు నగరాల్లో మాత్రం ఒక రకమైన విభజన అనేది కనిపించలేదు అని చెప్పుకోవచ్చు. ఆ రెండు నగరాల గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చన్హుదారో చన్హుదారో ఒక నగరము, అలాగే ధోలవీర అనేటువంటి నగరము. ఈ రెండు నగరాల్లో మాత్రం ఒక రకమైనటువంటి విభజన కనిపించదు అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే చాన్హుదారో నగరం గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నగర విభజన స్పష్టంగా జరగలేదని చెప్పవచ్చు. అంతేకాదు, ఎగువ నగరము చుట్టూ కోట నిర్మించబడలేదు. ఇక కోట లేని ఏకైక నగరముగా కూడా చాన్హుదారో అని చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ధోలవీర నగరం. ఈ ధోలవీర నగరము సింధు నగరాలన్నీ రెండు భాగాలుగా విభజించబడితే ధోలవీర మాత్రము ఎగువ నగరం, మధ్య నగరము మరియు దిగువ నగరం అనేటువంటి మూడు భాగాలుగా విభజించబడిందంటూ కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నగరము భిన్నమైన ప్రణాళికతో నిర్మించబడినటువంటి నగరంగా కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాదు, ఈ గ్రీడ్ పద్ధతిని అనుసరించి నగర నిర్మాణము జరిగింది అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే రహదారులను వంకరలు లేకుండా నిర్మించారని చెప్పవచ్చు. అంతేకాదు, అన్ని రహదారులు పరస్పరం తొంభై డిగ్రీల కోణంలో ఖండించుకుంటూ నగరాన్ని సమాన కొలతలు కలిగినటువంటి భాగాలుగా కూడా విభజించాయంటూ ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఏంటట, ఈ నగరాన్ని sindhu nagarikata యొక్క నగరాన్ని గ్రీడ్ పద్ధతిని అనుసరించి నగర నిర్మాణం అనేది జరిగింది అన్నారు. అంతేకాదు, రహదారులను వంకరలు లేకుండా నిర్మించారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ఈ అన్ని రహదారులన్నీ కూడా పరస్పరం తొంభై డిగ్రీల కోణంలో ఖండించుకుంటూ నగరాన్ని సమాన కొలతలు కలిగినటువంటి భాగాలుగా విభజించాయి అని కూడా ఇక్కడ మనం చూసుకోవడం జరుగుతుంది. అంతేకాదు, విహంగ వీక్షణంలో ఈ నగరాలు చదరంగపు బల్లను తలపిస్తాయంటూ కూడా ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. ఏంటంటే విహంగ వీక్షణంలో ఈ నగరాలు చదరంగపు బల్లను తలపిస్తాయంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అంతేకాదు, హర్యానాలోని బనవాలితో తప్ప ఈ గ్రీడ్ నిర్మాణము సింధు నగరాలన్నింటిలోనూ కనిపిస్తుంది అంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే అంటే హర్యానాలోని బనవాలిలో తప్ప ఈ గ్రీడ్ నిర్మాణము సింధు నగరాలన్నింటిలోనూ కూడా కనిపిస్తుంది అంటూ ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇక ఇక మరొక పాయింట్ చూసుకున్నట్లయితే భూగర్భ మురికి కాలువలు సింధు నగర నిర్మాణంలో అత్యంత విశిష్టమైనటువంటి ఇంకొక లక్షణంగా కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నగరంలో మురికి నీరు భూగర్భ కాలువల ద్వారా బయటకు వెళ్ళేటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయబడినట్టుగా మనం చూసుకోవచ్చు. అంతేకాదు, ఇక్కడ కూడా బనవాలి మినహా అన్ని నగరాల్లో భూగర్భ మురికి కాలువల నిర్మాణము జరిగింది అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే అంటే భూగర్భ మురికి కాలువలు సింధు నగర నిర్మాణంలో అత్యంత విశిష్టమైనటువంటి ఇంకొక లక్షణంగా ఈ సింధు నగర నిర్మాణం గురించి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రతి నగరంలో మురికి నీరు అనేది భూగర్భ కాలువల ద్వారా బయటికి వెళ్ళేటువంటి ఏర్పాటు చేయబడినటువంటి నగరంగా కూడా ఇక్కడ sindhu nagarikata యొక్క నగర నిర్మాణంలో భాగంగా ఇక్కడ మనము చూసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాదు, అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే బనవాలి మినహా అన్ని నగరాల్లో భూగర్భ మురికి కాలువల నిర్మాణం జరిగింది అంటూ కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే మూడో పాయింట్ చూసుకున్నట్లయితే సింధు ప్రజలు తమ ఇళ్లకు కిటికీలు, తలుపులు రహదారి వైపు కాకుండా వెనుక వైపు ఏర్పాటు చేసుకున్నారంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎందుకంటే బహుశా దుమ్ము ధూళి ఇంట్లోకి రాకుండా జాగ్రత్త చేపట్టారేమో అన్న విధంగా ఇక్కడ ఈ సింధు ప్రజలు నిర్మించుకున్నటువంటి ఇండ్లకు అమర్చుకున్నటువంటి కిటికీలు, తలుపులు, అలాగే వీటిని చూసి మనం బహుశా ఇవి దుమ్ము ధూళి ఇంట్లో రాకుండా జాగ్రత్త పడ్డారేమో అంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవడం జరుగుతుంది. అయితే ఒక లోతాల్లో మాత్రమే ఇండ్ల తలుపులు మరియు కిటికీలు ప్రధాన రహదారి వైపు నిర్మించారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఏంటట, సింధు ప్రజలు మాత్రం తమ ఇండ్లకు కిటికీలు తలుపులు రహదారి వైపు కాకుండా వెనక వైపు ఏర్పాటు చేసుకుంటే, ఇక్కడ లోతాల్లో మాత్రమే ఇండ్ల తలుపులు మరియు కిటికీలు ప్రధాన రహదారి వైపు నిర్మించారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ఈ సింధు ప్రజలు ఆరోగ్యానికి మరియు పారిశుద్ధ్యానికి అత్యంత ప్రాధాన్యతను ఇచ్చారంటూ ఇక్కడ ఆర్ఎస్ శర్మ గారు కూడా ఇక్కడ అభిప్రాయపడ్డారంటూ ఈ సందర్భంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇది ఈ sindhu nagarikata యొక్క నగర అభివృద్ధికి సంబంధించినటువంటి సమాచారంగా దీన్ని చూసుకోవచ్చు. ఇక మరొక పాయింట్ చూసుకున్నట్లయితే సామాజిక వ్యవస్థ. ఈ sindhu nagarikata యొక్క సామాజిక వ్యవస్థ గురించి ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ sindhu nagarikata యొక్క సామాజిక పరిస్థితులు తెలియజేసేటువంటి ఖచ్చితమైన ఆధారాలు ఇప్పటికీ కూడా ఇంకా లభ్యం కాలేదు అంటూ కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ చరిత్రకారులు అలాగే పురావస్తు శాస్త్రవేత్తలు సామాజిక వ్యవస్థకు సంబంధించినటువంటి కొన్ని అభిప్రాయాలను కూడా తెలియజేశారంటూ ఇక్కడ మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే జాన్ మార్షల్ అభిప్రాయం ప్రకారం సింధు నాగరికతలో మాతృస్వామ్య వ్యవస్థ కొనసాగిందంటూ చెప్పుకోవచ్చు. అయితే ఈ సింధు ప్రజల ప్రధాన దైవం వచ్చేసి మాతృదేవత కావడం మరియు త్రవ్వకాల్లో స్త్రీమూర్తుల బొమ్మలే అధికంగా లభించడంతో సింధు నాగరికతలో మహిళా ఆధిపత్యం ఉండవచ్చనే అభిప్రాయం కూడా ఇక్కడ వ్యక్తపరిచారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఎవరు? జాన్ మార్షల్ అభిప్రాయం ప్రకారం. ఇక అయితే ఆనాటి సమాజంలో కుల వ్యవస్థ కనిపించలేదని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుల వ్యవస్థను ఆర్యులు తర్వాత కాలంలో ప్రవేశపెట్టారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాదు సమాజంలో తీవ్రమైన సామాజిక ఆర్థిక వ్యత్యాసాలు మరియు వివక్షతలు కొనసాగాయంటూ కూడా ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. అంతేకాదు ఇక్కడ మరొక పాయింట్ చూసుకున్నట్లయితే ధనికులందరూ కోటలో రక్షితమైన ఎగువ నగరంలో జీవించగా సామాన్యులు మాత్రం దిగువ నగరంలో జీవించారంటూ కూడా ఇక్కడ మనం ఇందాకే చెప్పుకున్న విధంగా చూసుకోవచ్చు. ఇంకా అయితే వీరి మధ్య సామాజిక సంబంధాలు చాలా బలహీనంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా ఆ రోజుల్లో ఉన్నాయంటూ ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక వారు ధరించినటువంటి దుస్తుల గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆనాటి ప్రజలు ఇక్కడ నూలు మరియు ఉన్ని దుస్తులను ధరించారని చెప్పవచ్చు. అంతేకాదు పట్టు వస్త్రాలకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఇక్కడ లభ్యం కాలేదంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అయితే ఇకపోతే వీరి యొక్క ఆహార వ్యవహారాల గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే మాంసాహారాలు, చేపలు మరియు అనేక రకాల జంతువుల మాంసాన్ని భుజించగా శాకాహారులు పండ్లు, కూరగాయలను అలాగే ఆహారంగా తీసుకునేటువంటి వారుగా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. ఇకపోతే గోధుమలు, బార్లీ ఆ కాలం నాటి ప్రధాన ఆహార ధాన్యాలుగా కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ చూసుకున్నట్లయితే సింధు ప్రజలు అలంకార ప్రియులుగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వారు అలంకారాలకు అత్యధికంగా ప్రాధాన్యత కూడా ఇచ్చేటువంటి వారుగా ఇక్కడ మనం సింధు ప్రజల గురించి చెప్పుకోవచ్చు. అయితే వారి యొక్క దువ్వెనలు, దర్పణాలు, కాటుక, పెదాలకు వేసుకునేటువంటి రంగు అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లిప్స్టిక్ అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇలా మొదలైనటువంటి సౌందర్య సాధనాలు త్రవ్వకాల్లో కూడా లభించాయంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అంతేకాదు వీటితో పాటుగా బంగారు, వెండి, వివిధ రంగుల వైఢూర్యాలు మరియు సముద్రపు గవ్వలతో కూడినటువంటి ఆభరణాలు కూడా వీరు ఉపయోగించేవారంటూ కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు ఇక్కడ రాజకీయ మరియు పరిపాలన వ్యవస్థ గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పురావస్తు తవ్వకాల్లో లభించినటువంటి వస్తు అవశేషాలు వారి పరిపాలనా వ్యవస్థ గురించి సమాచారాన్ని ఇవ్వలేకపోతున్నాయంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అయితే ఈ పరిస్థితుల్లో పండితులు వివిధ అభిప్రాయాలను కూడా ఇక్కడ వ్యక్తపరిచినటువంటి సందర్భాలు ఎక్కువే అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ వివరాలు ఇక్కడ చూసుకున్నట్లయితే డిడి కౌశాంబి అనేటువంటి చరిత్రకారుడు sindhu nagarikata ఒక మతపరమైన రాజ్యమని, దీన్ని పురోహితులు పాలించారని అభిప్రాయపడ్డట్టు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంతేకాదు సమకాలీన మెసొపొటేమియాను పురోహితులే పరిపాలించారంటూ కూడా ఇక్కడ డిడి కౌశాంబి అనేటువంటి చిత్రకారుడి యొక్క అభిప్రాయంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అయితే ఈ డిడి కౌశాంబి అభిప్రాయాన్ని ఆర్ఎస్ శర్మ తిరస్కరించారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే సింధు పాలకులు మతానికి కాకుండా వ్యాపార వాణిజ్యాలకు ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి వర్తకులు పాలించి ఉండవచ్చునని, అలాగే ఇది పూర్తిగా లౌకిక రాజ్యమని ఆర్ఎస్ శర్మ అభిప్రాయపడ్డట్టు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక అంతేకాదు ఇక్కడ సింధు నాగరికతలో బలమైన కేంద్రీకృత పరిపాలనా వ్యవస్థ కొనసాగి ఉండవచ్చు అని ఏఎల్ భాషం అభిప్రాయపడ్డట్టు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ మరొక పాయింట్ చూసుకున్నట్లయితే sindhu nagarikata పట్టణాల్లో స్థానిక ప్రభుత్వాలు ఉండవచ్చునని, అంటే మున్సిపల్ పాలన ఉండవచ్చునని గార్డన్ చైల్డ్ అభిప్రాయపడ్డట్టు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో పారిశుద్ధ్యం, వీధి దీపాలు, అద్భుతమైన నగర నిర్వహణ అలాగే స్థానిక ప్రభుత్వాలతోనే సాధ్యమైందని కూడా అనుకోవచ్చు అంటూ గార్డన్ చైల్డ్ అభిప్రాయపడ్డట్టు కూడా ఇక్కడ ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. సో ఇది పురావస్తు తవ్వకాల్లో లభించిన వస్తు అవశేషాలు వారి పరిపాలనా వ్యవస్థ గురించి సమాచారాన్ని ఇవ్వలేకపోయినప్పటికీ కూడా ఈ పరిస్థితుల్లో ఇలా పండితులు వివిధ అభిప్రాయాలను కూడా వ్యక్తపరిచినటువంటి సమాచారంలో భాగంగా ఈ సింధు నాగరికతలో రాజకీయ మరియు పరిపాలన వ్యవస్థ గురించి సమ వ్యవస్థకు సంబంధించినటువంటి సమాచారంగా దీన్ని మనం ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. సో అంతేకాదు ఇక్కడ మరొక పాయింట్ చూసుకున్నట్లయితే ఆర్థిక వ్యవస్థ. సో ఈ sindhu nagarikata కాలంలో ఆర్థిక వ్యవస్థ గురించి ఇక్కడ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే sindhu nagarikata కాలంలో బలమైన మరియు అత్యంత సంపన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థ కొనసాగింది అంటూ కూడా ఇక్కడ ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అయితే అవేంటో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందుగా వ్యవసాయం, అలాగే పరిశ్రమలు, ఇకపోతే వ్యాపార వాణిజ్యములు అంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే వ్యవసాయం. ఈ వ్యవసాయం గురించి చూసుకుంటే sindhu nagarikata వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కావడంతో వ్యవసాయం ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా ఉండేది అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అంతేకాదు గోధుమలు, బార్లీ, పత్తి, ఆవాలు, నువ్వులు, వివిధ రకాలైన పండ్లు మరియు కూరగాయలను కూడా ఈ సింధు ప్రజలు పండించారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అంతేకాదు వరికి సంబంధించినటువంటి ఆధారాలు లభించినప్పటికీ కూడా విస్తారంగా పండించలేదు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే లోతాల్లో బియ్యపు గింజ మరియు రంగపూర్ అంటే గుజరాత్లో వరి పొట్ట లభ్యమయ్యాయి అంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవడం జరుగుతుంది. అయితే ఈ కాలంలో పప్పు దినుసులు మరియు చెరుకు పండించిన ఆధారాలు కూడా ఎక్కడా కనబడలేదు అంటూ కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అయితే సింధు ప్రజలకు నాగలి పరిజ్ఞానం ఉందని త్రవ్వకాల్లో నిరూపించబడింది అంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంతేకాదు ఇటు చూసుకున్నట్లయితే బనవాలిలో టెర్రకోట అంటే కాల్చిన బంకమట్టితో చేసినటువంటి నాగలి బొమ్మ మరియు కాలింబగన్ నాగలితో దున్నినటువంటి భూమి బయటపడ్డాయంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు మరొక పాయింట్ చూసుకున్నట్లయితే భారతీయులకు గుర్రం తెలియదని, ఆర్యులే గుర్రాన్ని ప్రవేశపెట్టారనే అభిప్రాయం కూడా ఇక్కడ ఉండేది అంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సింధు తవ్వకాల్లో గుర్రానికి సంబంధించినటువంటి ఆధారాలు బయటపడడంతో ఈ వాదన తప్పని రుజువైంది అంటూ కూడా మనం ఇక్కడ ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అయితే లోథాల్లో టెర్రకోటతో చేసినటువంటి గుర్రపు బొమ్మ మరియు సర్కోటడా అంటే గుజరాత్లో గుర్రపు అస్థిపంజరము బయటపడ్డటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో ఇది sindhu nagarikata ప్రజలు వ్యవసాయం చేశారు అనే దానికి సంబంధించినటువంటి ఆధారాలుగా మనం వీటి గురించి ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక పరిశ్రమల గురించి చూసుకున్నట్లయితే sindhu nagarikata కాలంలో వివిధ రకాలైన చేతి వృత్తులు అభివృద్ధి చెందాయంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే వస్త్ర పరిశ్రమ, కుండల పరిశ్రమ, తోలు పరిశ్రమ, ఇటుకల పరిశ్రమ, లోహ పరిశ్రమ, నౌక పరిశ్రమ, ఆభరణాల పరిశ్రమ ఇలా మొదలైన పరిశ్రమలు sindhu nagarikata కాలంలో అభివృద్ధి చెందాయంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే నౌక పరిశ్రమ లోథాల్లో బయలుపడిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక పూసలు, గవ్వలతో ఆభరణాలు తయారు చేసే పరిశ్రమలు లోథాల్, అలాగే చన్హుదారో మరియు ధోలవీరాలో బయటపడ్డాయంటూ కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు సింధు ప్రజలు రాగి మరియు కంస్యంతో అనేక రకాలైనటువంటి ఆయుధాలు మరియు పనిముట్లను తయారు చేసేటువంటి వారుగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే వీరికి ఇనుము గురించి తెలియదు అంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాదు మూడవ చూసుకున్నట్లయితే వ్యాపార వాణిజ్యములు. అయితే ఈ సింధు ప్రజలు కొనసాగించినటువంటి అంతర్గత మరియు అంతర్జాతీయ వ్యాపారము sindhu nagarikata ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేశాయంటూ కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చూసుకోవడం జరుగుతుంది. అంతేకాదు ఈ అంతర్గత వ్యాపారము ప్రధానంగా ఎడ్ల బండ్లు మరియు నదులపైన పడవల ద్వారా కొనసాగింది అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇకపోతే ప్రధాన నగరాలన్నీ నది పరివాహక ప్రాంతాల్లో ఉండడంతో నది వ్యాపారము బాగా అభివృద్ధి చెందిందంటూ కూడా ఇక్కడ మనం ఈ సందర్భంగా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇక మరొక పాయింట్ చూసుకున్నట్లయితే ఆనాటి సమకాలీన నాగరికతల్లో మొసొపొటేమియాతో మాత్రమే సింధు ప్రజలు వ్యాపార సంబంధాలను కొనసాగించారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఈజిప్ట్ నాగరికత మరియు చైనా నాగరికతతో సంబంధాలు ఉన్నట్లు ఆధారాలు ఎక్కడా కూడా లభించలేదంటూ కూడా ఇక్కడ మనం చూసుకోవడం జరుగుతుంది. అయితే విదేశీ వాణిజ్యంలో sindhu nagarikata ప్రధాన రేవు పట్టణమైన లోథాల్ కీలక పాత్ర పోషించింది అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అంతేకాదు ఈ రెండు నాగరికతల మధ్య వ్యాపార సంబంధాలు కొనసాగాయని కూడా చెప్పడానికి తిరుగులేని ఆధారాలు కూడా లభ్యమయ్యాయి అంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ sindhu nagarikata యొక్క చిత్రలిపి కలిగినటువంటి ముద్రికలు మొసొపొటేమియాలోని అనేక నగరాల్లో మరియు మొహంజోదార్లోనూ లభ్యమయ్యాయంటూ కూడా ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా క్యూనిఫామ్ లిపితో వ్రాయబడినటువంటి మెసొపొటేమియా శాసనాల్లో వారు సింధన్ అంటే ప్రత్తిను మొలుహ భారతదేశం నుంచి దిగుమతి చేసుకున్నారనే సమాచారం కూడా ఇక్కడ ఉంది అంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక మరొక పాయింట్ చూసుకున్నట్లయితే సింధు ప్రజలు ప్రధానంగా ప్రత్తి, నూలు వస్త్రాలు, ఆహార ధాన్యాలు, పూసలు మరియు గవ్వలతో చేసినటువంటి ఆభరణాలు, ఇక ఏనుగు దంతాలతో చేసినటువంటి వస్తువులు ఇలా మొదలైనవి ఎగుమతి చేశారంటూ కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే బంగారం, వెండి, రాగి, తరంగము మరియు విలువైన వైడ్యూర్యాలను దిగుమతి చేసుకున్నారంటూ కూడా ఇక్కడ ఈ వాణిజ్య వ్యాపార వాణిజ్యంలోకి సంబంధించినటువంటి సమాచారంగా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇలా sindhu nagarikata ప్రజలు sindhu nagarikata కాలంలో బలమైనటువంటి అత్యంత సంపన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థను కొనసాగించారని చెప్పుకోవడానికి ఈ మూడు రకాల ఆధారాలే కారణం అంటూ కూడా ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో చూశారు కదా, సింధు నాగరికతలో భాగంగా ఈ టాపిక్ లో నగర నిర్మాణము, సామాజిక వ్యవస్థ, అలాగే రాజకీయ మరియు పరిపాలన వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. ఇక మిగతా టాపిక్లు మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మీకు సులభంగా ఉండే విధంగా ఇక సింధు నాగరికతకు సంబంధించినటువంటి మత విశ్వాసాలు, అలాగే sindhu nagarikata అంతము, ఇక సింధు సంస్కృతి కొనసాగింపు, అంతేకాదు sindhu nagarikata కాలం నాటి వస్తుశిల్ప కళలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మరొక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక అప్పటి వరకు Smart Quiz Mantra ఛానల్ ని చూస్తూనే ఉండండి. అలాగే మరెన్నో ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి టాపిక్స్ కోసం Smart Quiz Mantra ఛానల్లోకి విజిట్ అయ్యి ఇందులో ఉన్నటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోండి. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.